వీటన్నింటినీ కూడా తేటతెల్లంగా వివరించాల్సిన అవసరం ఉంది.
ముఖ్యమంత్రి స్వయంగా చెప్పారండి, ఫస్ట్ ప్రయారిటీ తిరుమలని ప్రక్షాళన చేస్తానని.
అక్కడ భద్రతా చర్యలు.
వాళ్ళట ప్రక్షాళన చేయడం మొదలెట్టంగానే పిచ్చోళ్ళు కొండకొచ్చేస్తున్నారు. బహుశా వైసీపీ వాళ్ళు ఏమన్నా పంపిస్తున్నారు. ఒకసారి జనసేన నాయకులు తిరుత్తణి వేణుగోపాల్ గారి దగ్గరికి వెళ్దాం. కొంచెం ఇబ్బందిగా ఉంది ఆయన జనసేన నాయకులను పిలవటానికి, బాగా అలవాటైపోయింది కదా వైసీపీలో ఉండటం వల్ల. ఒకటండి, ఇప్పుడు ఆయన సనాతన ధర్మం అనే కాన్సెప్ట్ పట్టుకొని తమిళనాట ఆయన డిఎంకే స్టాలిన్కి చెమటలు పట్టించడం కారణంగా అక్కడి నుంచి కొన్ని శక్తులు ఇక్కడికి పంపిస్తున్నారు డిఎంకే వాళ్ళు, లేకపోతే ఆ ద్రవిడ ఉద్యమకారులు. అందులో భాగంగానే అతను ఇక్కడికి వచ్చాడు. అండ్ మీరు రెండు సినిమాల గురించి ఇక్కడ ప్రస్తావన చేయాలి. అంతిమ తీర్పు అని ఒక సినిమా ఉంది, అందులో కృష్ణరాజు గారు ఎలా చేశారు అంటే క్రిమినల్స్ని ఐడెంటిఫై చేయటం, వాళ్ళు వాళ్ళని ఎలా చంపబోతున్నాడు వార్త వచ్చేస్తుంది, అంతా ఆయనే చేస్తారు దాంట్లో. రెండోది, ఈ మధ్యకాలంలో క్రాక్ అనే ఒక సినిమా వచ్చింది, అందులో రవితేజ యాక్ట్ చేశాడు. ఎవడో సత్యనారాయణ అనే పేరుతోటి భక్తలనే ఉగ్ర ఉగ్రవాది పాస్పోర్టు ఎట్లా తయారు చేసుకుంటాడు, వాడు ఎట్లా బయటపడతాడు, వాడు ఆరు నెలలుగా అధికారికంగా అక్కడ నివాసం ఉంటున్నట్టు పాస్పోర్ట్ ఎట్లా సృష్టించుకుంటాడు. ఇన్ని ఇన్సిడెంట్స్ ఒకవేళ పోలీసులు ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ మర్చిపోయినా కూడా కనీసం ఈ సినిమాలు చూసినా నేర్చుకోవాలి కదా. ఆ భక్తులు అనేవాడు సత్యనారాయణ, వాడి భార్య అన్నపూర్ణ, ఉగ్రవాదులు, వాళ్ళు ఎట్లా పాస్పోర్ట్లు సంపాదించుకుంటారు? ఈ సింగాలకుంటో సింబలకుంటో, నేను I forgotten that name, ఈ అంజాద్ ఖాన్, ఈ సింగాలకుంట, ఈ అంజాద్ ఖాన్ అక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నాడు, ఎక్కడి నుంచి వచ్చాడు?
సింగాల సింగాలగుంట సింగాలగుంట
ఖచ్చితంగా అతని రూట్స్ కోయంబత్తూరులో ఉంటాయి. Coimbatore is known for fake notes and ఇట్లాంటి ఉగ్రవాద క్యాంపులు నడిపే వాళ్ళకి. మీకు గుర్తుండే ఉంటుంది, బోత్ నాయుడు గారు అండ్ వేణుగోపాల్ గొడుగుల పండగ చేస్తారు స్వామివారికి. అప్పుడు గొడుగుల్లో బాంబులు పెట్టుకొని వచ్చారు, విజిలెన్స్ ఇంటెలిజెన్స్ వాళ్ళు పట్టుకుని దాన్ని మొత్తానికి ఫాయిల్ చేశారు ఆ కుట్రని.
అవునవును.
అసలు అతని మాట తీరు కానీ, అతను చేస్తున్న వ్యవహారం కానీ, అతని భాష కానీ పూర్తిగా ట్రైన్ చేసి పంపించారు. రెండు కోణాలు ఉన్నాయి ఇందులో. ఒకటి, ఉగ్రవాదులు నేరుగా అతన్ని పంపించి ఉండొచ్చు అనే కోణం ఒకటి ఉంది. రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎత్తుకున్న సనాతన ధర్మం కాన్సెప్ట్ని దాన్ని దానికి ఎట్లాగైనా సరే బీలిటిల్ చేయాలి, హ్యూమిలియేట్ చేయాలి పవన్ కళ్యాణ్ ఉద్దేశంతో కొన్ని కొందరు ద్రవిడ ఉద్యమకారులు ఏమన్నా ఇలాంటి వాళ్ళని పంపించుండొచ్చు. ఈ రెండు కోణాల్లో దర్యాప్తు చేయాలంటే టూ టౌన్ పోలీసుకి పెద్ద సామర్థ్యం ఉండదని చాలా కామెంట్స్ వచ్చినాయి ఇక్కడ ఎన్ఐఏ కప్ చెప్పాలని. మీరేమంటారండి వేణుగోపాల్ గారు?
వాసుదేవన్ గారు, మీకు అదేవిధంగా నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్న సహచర మిత్రులందరికీ నా నమస్కారం, అదేవిధంగా శుభోదయం. వాసుదేవన్ గారు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉందో పూర్తి వైఫల్యం చెందింది. ఖచ్చితంగా ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అని కాదు, గవర్నమెంట్లతో పని లేదు. వాళ్ళకి ఎంతసేపు లాబింగ్ తప్ప వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి దర్శనాలు చేసుకోవడము, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు గ్రీన్ కార్పొరేట్ చేయడం తప్ప వాళ్ళు ఇంకో పని చేసే పరిస్థితి అక్కడ డ్యూటీ శుద్ధంగా చేసే వాళ్ళే లేదు. టెంపుల్లో కానీ భద్రతా సిబ్బందిలో కానీ ఎక్కడా కానీ ఉద్యోగస్తులు పూర్తిగా వైఫల్యం చెందారు. అక్కడ ఐడి కార్డులు వేసుకోమని చెప్పి టీటీడీ చైర్మన్ అనేక సార్లు మీటింగ్ లో బోర్డులో పెట్టి ఈవోకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా ఎవ్వరు కానీ ఐడి కార్డులు వేయడం లేదు. దానికి బా ఇప్పుడు ఒక బోర్డులో పెట్టి దాన్ని పాస్ చేస్తారు, దాన్ని ఫాలో చేయాల్సింది ఎవరు? ఈవో కానీ మిగతా అధికారులు కానీ చేయాలి. కానీ అక్కడ ఎవరు కానీ ఐడెంటిటీ కార్డులు వేసుకోరు. కానీ వాళ్ళ అన్పార్లమెంట్ వర్డ్స్తోనూ యాత్రికులతో దుష్ట ఏదైతే దురుసుగాను ప్రవర్తిస్తూ ఉంటారు, దాన్ని పట్టించుకునే నాదులు లేదు. అదే విధంగా ఏదైతే ఈ రోజు ప్రపంచ దేశాల్లోనే అతి ముఖ్యమైన దేవాలయమైన హిందూ దేవాలయమైన ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని ఈ రోజు భద్రతా సిబ్బంది పూర్తి వైఫల్యంతో గత రెండు నెలల క్రితం వైకుంఠ ఏకాదశి రోజు దాదాపు పది మంది దాకా చంపేశారు. ఆ రోజు కూడా ఇదే వైఫల్యమే, కమ్యూనికేషన్ లేదు అధికారులకి భద్రతా సిబ్బందికి. అదే విధంగా ఏదైతే గవర్నమెంట్ ఒకటి చెప్తే వీళ్ళు ఒకటి చేస్తారు, ఏమన్నా చేస్తే దాన్ని గవర్నమెంట్ సమాధానం చెప్పుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు మేము పూర్తిగా చెప్తున్నాం, ఇది కేంద్రం ఏదైతే ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భద్రతా సిబ్బంది కేంద్రమే స్వయంగా చూసుకోవాలి. అప్పుడు తప్ప ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలన్నీ జరగవు. రోజు ఏదో ఒక ఇష్యూ వస్తూ ఉంటుంది తిరుమల తిరుపతి దేవస్థానం పైన, భద్రతా లోపం పైన. మొన్న ఈ మధ్య సీసీ కెమెరా ఏదో కెమెరా టీ మొబైల్ ఎత్తుకొని పోయి వీడియో తీయడము, అంటే మొబైల్ ఎత్తుకొని పోయి వీడియో తీస్తా అంటే ఒక మనిషిని పదిసార్లు చెక్ చేస్తారు, మరి అక్కడ ఎందుకు చెక్ చేయలేకపోయారు? అమాయకులను వేధిస్తారు, ఏదైతే ఇలాంటి క్రిమినల్స్ అయితే వదిలేస్తారు, అమాయకులు పది మాటలు చెక్ చేస్తారు. ఎంట్రన్స్ లో నుంచి దేవుడి దర్శనం పోయేంత వరకు అతనికి భక్తి ఉన్నా కూడా అతని జోబీలు చెక్ చేయడము, అతని పెన్ ఏం పెట్టుకుంటే అవి చెక్ చేయడము, పది మాటలు పాకెట్ చెక్ చేయడం, ఇటు రకరకాల.